Ganji తయారైపోయింది. ఇక 5 గంటలకి నమాజ్ స్టార్ట్ అవుద్ది. 10 నిమిషాల్లో నమాజ్ పూర్తి కాగానే ఇక్కడ ఒక్క పొద్దులు చేసేటోళ్ళు కూడా 200 మంది ఉంటారు. వాళ్ళకి వీళ్ళకి మిగలంగా అంత డిస్పోజ్ అయిపోద్ది. అటు నుంచి అటు మొత్తం డిస్పోజ్ అయిపోతూ ఉంటుంది.
ఓకే, thank you. బాబాయ్ ఏం చేస్తున్నావు?
గంజి ఒక్క పొద్దులు ఉన్న వాళ్ళ కోసం గంజి పొయ్యి ముట్టియబోతున్నాను.
అంటే ఇప్పుడు రంజాన్ మాసంలో గంజి తయారు చేస్తున్నావు అనమాట.
అవును, అవును.
ఓకే సరే. అంటే దాదాపు ఎంతమందికి బాబాయ్ ఇది కాసేది?
ఇది ఒక 1000 మందికి పోయి చేరుతుందండి.
1000 మంది వరకు.
ఒక పొద్దులు ఉన్నవాళ్ళు ఒక 400-500 మంది, బయట వాళ్ళు ఒక 400-500 మంది ప్రసాదం కింద తీసుకుపోయి తాగుతారండి. అంటే మసీదులో నుంచి ప్రసాదంగా భావిస్తారండి వాళ్ళు. ఈ మెంతులు, కొత్తిమీర ఇవన్నీ ఏ ఒక పొద్దు చేసిన వాడికి 10 రోజుల దాకా ఒకలాగుంటుందండి, 15 రోజుల తర్వాత ఒకలాగుంటుందండి, 20 తర్వాత ఒకలాగుంటుందండి, 25 తర్వాత పేగులు ఇట్లా వస్తుందండి. కానీ ఇది ఎవరికి తెలియదు చాలామందికి. దీనివల్ల ఈ మెంతులు, ఈ గరం మసాలా, ఈ జాజిక, జాపత్రి, అనాస్పు ఇలాంటి అన్ని, కొత్తిమీర, టమాటా, ఉల్లిపాయ అన్నీ వండాలండి. వండితే ఒక పొద్దులు ఉండేవాళ్ళు ఒక కప్పుడు తాగి మసీదులో పెట్టే ఫలారం తినేసి ఒక పొద్దు తెరుస్తారండి.
ఇప్పుడు ముందు వాటర్ పెట్టారా?
ఇప్పుడు వాటర్ పెట్టామండి. 150-160 లీటరు వాటరు, 12 కిలోలు బియ్యం, 4 కిలోలు టమాటా, 4 కిలోలు ఉల్లిపాయలు, పచ్చిమిర్చి 1 కిలో, మెంతులు అరకిలో, ఇలాంటివి ఉంటాయండి. ఇలాంటివన్నీ వేసి నానబెట్టి ఉడకబెట్టి 4:30కి స్టార్ట్ తయారైపోద్ది. ఇప్పుడు 2ంటికి మూస్తే 4:30కి తయారైపోద్దండి.
ఓకే ఓకే, ముందైతే వాటర్ ఉడకబెడతారనమాట.
అవునండి.
ఒకసారి ఓపెన్ చేయండి. అలా వాటర్ ఉడకబెడతారనమాట. ఓకే,
ఇది బియ్యం, మెంతులు.
మీ నానబెట్టిన బియ్యమా బాబాయ్?
అవునండి. దీంట్లోనే మెంతులు, మసాలాలు అన్నీ ఉంటాయి.
ఇందులోనా? ఓకే, ఇది పెద్ద ప్రాసెస్సే.
అవును. ఇప్పుడు అంటే ఉప్పు వేస్తాను.
నేను బాబాయ్ కొత్తిమీర,
కొత్తిమీర అండి, ఉల్లిపాయ అండి, టమాటా అండి,
మొత్తం మిక్సీ అన్నమాట.
అవును, కొత్తిమీర, కరివేపాకు, పుదీనా అండి, టమాటా, మిర్చి అండి.
ఏంటి బాబాయ్?
ఇది నూనె, అల్లం, ఎల్లిపాయలు, గరం మసాలా, జాజిపొడి, జాపత్రి, అన్ని మసాలాలు. ఇది అన్నీ ఒకటేసారి మిక్స్ అయ్యి నూనెలో తాలింపు అయ్యి ఇక్కడికి వచ్చేస్తుందండి.
ఓకే.
అంటే
బాబాయ్ మామూలుగా ఎన్ని గంటల నుంచి వస్తారు గంజి పట్టుకెళ్ళడానికి?
5ంటికి 4:30 కాడి నుంచి వస్తారండి. 4:30 కాడి నుంచి నెల్లిపాక చుట్టుపక్కల చిన్న చిన్న మసీదులు ఉన్నాయండి, ఆడి పట్టపోతారు. మిగతాయి ఇక్కడ ఒక పొద్దులు ఉన్న వాళ్ళకి 200 మంది ఇక్కడ ఒక పొద్దులు ఉంటారు. ఇక మిగతా అన్ని ఇళ్లలోకి మిగతా క్యాస్ట్ వాళ్ళు కూడా అందరు పట్టపోతారండి.
అదే
అదే మా దేవుడి ఇంట్లో మసీదులో తయారయ్యేదని అభిమానంతో వాళ్ళ ఆత్మవిశ్వాసంతో పట్టుకుపోయి ప్రసాదం, తిరుపతి లడ్డు ఎంత ప్రసాదం తీసుకుపోతారో అంత ప్రసాదం తీసుకుపోతారండి.
అదే అవును అవును అదే అండి.
దానికి అన్ని లెక్కలు ఉన్నాయి. ఇప్పుడు లాస్ట్లో ఈ క్యారెట్ పొడి వేస్తామండి.
ఏంటి బాబాయ్ క్యారెట్ పొడా?
క్యారెట్ పొడి లాస్ట్లో ఇప్పుడు వేస్తే మెత్తగా అయిపోద్దండి, లాస్ట్లో వేయాలి.
ఓకే. ఏదైనా రంజాన్ మాసం వచ్చిందంటే హలీము ఎంత ఫేమస్, గంజి కూడా అంతే ఫేమస్.
అవునండి, ఇదేమో ఉత్తగొత్తదండి, అదేమో డబ్బులు పెట్టి కొనుక్కోవాలండి,
కొత్తగా వచ్చినా కానీ దీనికి చాలా ఖర్చు అవుతుంది కదా బాబాయ్.
ఖర్చు అవుతుందండి. అంటే బయట వాళ్ళే ఇస్తారు, ఎక్కువ శాతం మిగతా వాళ్ళే ఇస్తారండి.
స్పాన్సర్స్ అన్నమాట.
అవును
ఈ నెల రోజుల్లో రోజుకొకళ్ళు స్పాన్సర్ చెప్పుకుని ఉంటారనమాట.
అవును
ఏదేమైనా అది గొప్ప విషయమే కదా బాబాయ్, ఏమంటారు?
అవును.
ఇప్పుడు శుభ్రంగా కలిపారు, మూత పెడతారనమాట. ఓకే.
ఉడుకుతుంది అన్నమాట. ఇప్పుడు ఇంకా ఉడకాల, 4:30 దాకా ఉడికిద్దండి.
ఇంచుమించు ఒక గంట ఉడకాలన్నమాట.
2.5 గంటలు ఉడకాలి.
ఇంకా అంటే అన్న చిన్న మంట మీద పెడతారా, ఇంత పోర్సులో పెడతారా?
ఎంత పోర్సులో గంట, ఆ తర్వాత మంట తక్కువ అర్ధ గంట. నెల్లిపాకలో ఒక 30 మంది ఒక పొద్దులు ఉన్నారు. ఇక్కడి నుంచి పోద్ది.
మాది భద్రాచలం పక్కనే ఉన్న నెల్లిపాక విలేజ్ అండి. అక్కడ కూడా కొంతమంది ఉపవాసం చేస్తున్నారు. దగ్గర దగ్గర ఒక 15 మంది వరకు ఉంటారు. అక్కడికి కూడా నేను ఈ భద్రాచలం జామియా మసీద్ నుంచి ఈ గంజి అనేది తీసుకెళ్ళడం జరుగుతుంది. డైలీ 4:30కి మన సదర్ సాబ్ గారు నాకు పర్మిషన్ ఇచ్చారు తీసుకెళ్ళడానికి. సో డైలీ 4:30కు వచ్చి నేను ఈ గంజి అనేది తీసుకెళ్ళడం జరుగుతుంది. ఈ గంజి ఉపవాసం ఉన్న వారికి ఎంతో ఎనర్జీని ఇస్తుంది. అలాగే ఇది హెల్త్కి కూడా చాలా మంచిది.
ఏంటది? ఏదైనా ఇప్పుడు మీరు
ganji తయారైపోయింది. ఇక 5 గంటలకి నమాజ్ స్టార్ట్ అవుద్ది. 10 నిమిషాల్లో నమాజ్ పూర్తి కాగానే ఒక పొద్దులు ఉండేటోళ్ళు క్యారేజ్తో పట్టుకొని వెళ్ళిపోతారు. వాళ్ళతో పాటు మిగతా వాళ్ళు కూడా వస్తారు. ఇక్కడ ఒక పొద్దులు చేసేటోళ్ళు కూడా 200 మంది ఉంటారు. వాళ్ళకి వీళ్ళకి మిగలంగా అంత డిస్పోజ్ అయిపోద్ది. అటు నుంచి అటు మొత్తం డిస్పోజ్ అయిపోతూ ఉంటుంది.
रोज़े की ज़कात यानी और गरीबों को वफ़िल आखिरति रब्बना व तक़ब्बल दुआ। सुब्हान रब्बिका रब्बिल
ఒకటే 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 అంటే ఇంకోటి చేస్తారు.
లేదమ్మా.
मुंडी रखो, आप डालते पूरा डालते हैं।
छोटे कैरेज में डालो।
बच्चे रहते मुंडी रखो, सामने रखो, हम बाजार जेल में जाते हैं।
छोटे।
చిన్నపిల్లలు.
కింద పెట్టరా.
ఇది బాగుంది. అది కుళ్ళిపోయిన అరటిపండు ఎవడో పెట్టాడు, తీసేస్తారు దాన్ని.